తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మహామాయ నవల వింటున్నామండి. రచన శ్రీ కనక మేడల గారు. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే కథలోకి వెళ్ళిపోదామండి మనం.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఆ పెట్టెలో ఉన్నది ప్రతాప్. ముడుచుకుని పడుకున్నట్టున్నాడు. స్పృహ లేదు. అతను పడుకున్న తీరును బట్టి చూస్తే చనిపోయాడా, బ్రతికి ఉన్నాడా అన్న అనుమానం నేపాళికి కలిగింది. ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడో, శ్వాస లేదు. నాడి చూశాడో, చలనం లేదు. నేపాళీ అనుమానం మరింత దృఢపడసాగింది. స్పృహ తెప్పించడానికి తన దగ్గర ఉన్న మందులన్నీ వాడాడు. కానీ ప్రతాప్కు స్పృహ రాలేదు. నరేంద్ర మహారాజు, జయంత్, మంత్రి తంత్రవహే దట్టంగా ఉన్న చెట్ల కింద విశ్రాంతి తీసుకుంటూ నేపాళీ కాళీ కోసం ఎదురుచూడసాగారు. గుర్రాలు ప్రక్కనే స్వేచ్ఛగా నిలబడి ఉన్నాయి. వెళ్ళి చాలాసేపైంది, ఇంకా ఎవరూ రాలేదు. కారణమేమిటో అన్నాడు మహారాజు మంత్రినుద్దేశించి. అదే విచిత్రంగా ఉంది. ఆ పెట్టెలో ఏముందో అనే అనుమానం కొద్దీ మనం వాళ్లను పంపించాం. చివరికి వాళ్ళే అపాయంలోనైనా చిక్కుకోలేదు కదా అన్నాడు తంత్రవహి. నేపాళీ అంత సులభంగా ఇతరుల చేతుల్లో చిక్కుతాడంటావా? మహారాజు నమ్మకంగా అన్నాడు. ఏమో చెప్పలేం. ఎంతటి వాళ్ళకైనా ఒక్కోసారి అపజయం తప్పదు. ఏ సమయంలో ఎలా జరుగుతుందో ఎవరు చెప్పగలరు? అంతా దైవ నిర్ణయం. మానవుడు ప్రయత్నం చేయగలవాడు మాత్రమే కదా అన్నాడు మంత్రి. అతని హృదయంలో ఏదో అనుమానం అప్పటికే చెలరేగింది. అయితే నేనటు వెళ్ళి వాళ్ళేమయ్యారో ఒకసారి చూసి వస్తాను అన్నాడు జయంత్. అలా కాదు, ఒంటరిగా వెళ్ళడం ఎలాగైనా ఈ సమయంలో మంచిది కాదు. వెళ్తే అందరం కలిసి వెళ్దాం అన్నాడు తంత్రవహి. మహారాజు సరేనంటూ తన అంగీకారాన్ని తెలియజేశాడు. ముగ్గురు లేవబోతున్న సమయంలో దూరం నుంచి ఒక గుర్రం వస్తూ కనిపించింది. ఏదో గుర్రం ఈ ప్రక్కనే వస్తోంది, ఖాళీలాగుంది అన్నాడు పరీక్షగా చూస్తూ జయంత్. కాసేపట్లో కాళీ వచ్చి గుర్రం మీద నుంచి దిగింది. ఆమె ముఖంలో కంగారు, విచారం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమె నెమ్మదిగా మహారాజు దగ్గరకు వచ్చి తల వంచుకుని నిలబడింది. ఏం జరిగింది? పెట్టెలో ఏముంది? మహారాజు ఆత్రంగా ప్రశ్నించాడు. ఒక్క క్షణం వరకు కాళీ మాట్లాడలేకపోయింది. తర్వాత నెమ్మదిగా హీనస్వరంలో ఇలా అంది. ఆ పెట్టెలో ఏముందో చెప్పే ముందు మరో కొన్ని ముఖ్య విషయాలు మీకు నేను చెప్పాలి. అవేమిటో త్వరగా చెప్పు.
ఆ పెట్టెను వాళ్ళు దగ్గరలోనే ఉన్న ఒక భూగృహంలోకి తీసుకువెళ్లారు. మేము వాళ్ళను అనుసరిస్తూ అక్కడికి వెళ్ళాం. అదే భూగృహంలో లావణ్య, కిరణ్మయి కూడా బంధింపబడి ఉన్నారు. మహారాజు, మంత్రి ఆశ్చర్యంగా తలలు పైకెత్తి కాళీ వంక చూశారు. లావణ్య అక్కడుందన్న సంగతి వినగానే జయంత్ ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోయాడు. ఇంకా కాళీ ఏం చెబుతుందో అని కాళీ వంక క్రీగంట చూడసాగారు. మరి వాళ్ళను విడిపించే ఉపాయమేది చూడలా అన్నాడు మంత్రి. ఆ భూగృహం అసలెవరిదో మహారాజు అనుమానంగా అడిగాడు. పాడుబడినట్టున్న ఆ భూగృహం ఎవరిదో మాత్రం తెలియదు. అయితే ఆ గృహంలో ఎవరూ లేరు. దాదాపు నిర్మానుష్యంగా ఉన్నట్టే. లావణ్యను మేము ఎలాగో విడిపించగలిగాం. కానీ కిరణ్మయిని విడిపించడం చాలా కష్టంగా కనిపిస్తోంది అని జవాబిచ్చింది కాళీ. నేపాళీ అక్కడే ఉన్నాడా? మహారాజు ప్రశ్నించాడు. అవును, లావణ్య కూడా అతనితో పాటు ఉంది. ఈ సంగతి చెప్పి మిమ్మల్ని కూడా అక్కడికి తీసుకువెళ్దామని నేను వచ్చాను అంది కాళీ. మీరెంతసేపటికి రాకపోయేసరికి మేమే అటు వద్దామని బయలుదేరాం. ఇంతలో నువ్వొచ్చావు. వెళ్ళాలన్న కుతూహలం కొద్దీ జయంత్ అన్నాడు. అందరం అక్కడికి వెళ్తే ప్రతాప్ను అన్వేషించడంలో జాగు జరగదు కదా. మహారాజు తన అనుమానాన్ని వెలిబుచ్చాడు. ముందు ఆ భూగృహం దగ్గరికి వెళ్ళి తర్వాత అటు నుంచి కొందరం ప్రతాప్ గారి కోసం వెళ్ళవచ్చులేండి అంది కాళీ. ప్రతాప్ కూడా అక్కడ ఉన్నాడన్న విషయం కాళీ చెప్పదలుచుకోలేదు. ప్రతాప్ మరణ వార్తను వాళ్లకు వినిపించడం ఇష్టం లేక కాళీ బాధతో కృంగిపోతోంది. ఎలాగో వాళ్లను అక్కడికి తీసుకువెళ్తే వాళ్లే స్వయంగా ప్రతాప్ను చూస్తారు. నలుగురు గుర్రాల మీద ఆ భూగృహం వైపు బయలుదేరారు. కాసేపట్లో అక్కడికి చేరుకున్నారు. ప్రహారీ గోడ బయటనే గుర్రాలు దిగి వాటినక్కడ వదిలి నలుగురు లోపలికి ప్రవేశించారు. వీళ్ళటు రావడం చూసిన నేపాలి ఒక చెట్టు మీద నుండి దిగి ఎదురు వచ్చాడు. అతని ముఖం మీద విషాదరేఖలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మహారాజాదులతో ఏం చెప్పాలో అతనికి తోచడం లేదు. కాళీ చేసిన సంజ్ఞను బట్టి ప్రతాప్ విషయం కాళీ వాళ్లతో చెప్పలేదని అతను గ్రహించాడు. కానీ తానా విషయం చెప్పకుండా ఎలా ఉండగలడు? కాళీ మహారాజాదులను తీసుకురావడానికి వెళ్ళిన తర్వాత జరిగిన అనేక సంఘటనలు అతనికి మరింత విచారాన్ని కలుగజేశాయి. ఈ పరిస్థితిలో తానెలాగూ ప్రతాప్ విషయం వాళ్లకు చెప్పక తప్పదు. కానీ ఆ విషయాన్ని ఎంత జాగ్రత్తగా ఎలా చెప్పాలా అనే అతను ఆలోచించసాగాడు. ఆ ఆలోచనలలో ఉండిపోయి కాసేపటి వరకు ఏమీ మాట్లాడలేదు. ఏమిటి మాట్లాడకుండా అలా నిలబడ్డావు? ఏం జరిగింది? లావణ్య, కిరణ్మయి ఎక్కడ ఉన్నారు? మహామంత్రి నేపాళిని ప్రశ్నించాడు. ఆలోచనల్లోంచి మేల్కొన్న నేపాళి ఒక్క క్షణం తర్వాత నెమ్మదిగా అన్నాడు.
లావణ్య, కిరణ్మయి మాత్రమే కాదు, ప్రతాప్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ మాట వినగానే ఒక్కసారిగా అందరికీ ఆశ్చర్యం కలిగింది. ఆనందానికి పట్టపగ్గాలు లేకపోయాయి. ఈ సంగతి కాళీ చెప్పలేదేం అన్నాడు జయంత్. నేపాళీ ఆ ప్రశ్నకు జవాబివ్వకుండా తన ధోరణిలో అన్నాడు. స్పృహ తప్పి ఉన్న స్థితిలో కొందరు భటులు ఆయనను తీసుకువచ్చి భూగృహంలో పడేశారు. అయితే ఇంకా ఆలస్యం దేనికి? కావలసిన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారన్నమాట. వెంటనే వెళ్ళి అందర్నీ చూద్దాం అన్నాడు మహారాజు ఆతృత కొద్దీ. అవును అంటూ తల ఊపాడు జయంత్. అతనిలో లావణ్యం చూడాలన్న ఆతృత ఎక్కువైంది. కానీ నేపాళీ ఏదో చెప్పబోయి ఆగాడు. ఏమిటి చెప్పడానికి సందేహిస్తున్నావు? తంత్రవహి అడిగాడు. ఈ భూగృహంలోకి ప్రవేశించడానికి ఇప్పుడు దారి లేదు. అన్ని దారులు మూసివేయబడ్డాయి. ఆ తలుపుల్ని తెరవడం మనకు సాధ్యం కాదు. అదేమిటి? కాళీ ఆశ్చర్యంగా అంది. అవును, నువ్వు వెళ్ళిన తర్వాత కాసేపటికి బయట నుంచి ఏదో కోలాహలం వినిపించింది. అదేమిటో చూద్దామని లావణ్యను అక్కడే ఉండమని చెప్పి నేను బయటకు వచ్చాను. గుర్రాల మీద కొందరు ప్రహారీ గోడను సమీపించడం నేను చూశాను. వెనక్కి వెళ్ళడానికి తగిన సమయం లేక వెంటనే దగ్గరలో ఉన్న ఒక చెట్టెక్కి దానిమీద ఆకుల మధ్యగా ఎవరికీ కనిపించకుండా కూర్చున్నాను. ఇంతలో గుర్రాలు దిగి చాలామంది లోపలికి వచ్చారు. అందులో ఒక సాధువు, వాళ్ళ నాయకుడు కాబోలు, చాలా బలంగా ఉన్నాడు. సరిగ్గా వాళ్ళు నేనున్న చెట్టు దగ్గరికి వచ్చారు. ఇంతలో ఆ గదిలోంచి పారిపోయిన భటుడు ఎక్కడి నుంచి వచ్చాడో పరిగెత్తుకుంటూ వచ్చాడో. మనమంతా ఇంకా ఆ భూగృహంలోనే ఉన్నామని చెప్పాడు. దాంతో ఆ సాధువుకి కోపం వచ్చినట్టుంది. భూగృహం ప్రధాన ద్వారం మూసేస్తాను, వాళ్ళు బయటకెలా వస్తారో చూద్దాం అంటూ ముందుకు వెళ్ళాడు. తర్వాత వాళ్ళేం చేసింది నాకు సరిగా కనిపించలేదు. ఎటు వెళ్ళిపోయింది కూడా తెలియలేదు. ఇటు మాత్రం రాలేదు అన్నాడు నేపాళీ. తర్వాత నువ్వు వెళ్ళి తలుపులు నెట్టి చూశావా? తంత్రివహి అడిగాడు. లేదు, మీకోసం ఎదురు చూస్తున్నాను. సరే, ముందక్కడికి వెళ్దాం పదండి. లోపలికి వెళ్ళడానికి అవకాశం లేనప్పుడు అప్పుడే ఆలోచిద్దాం. అందరూ భూగృహం ప్రధాన ద్వారం దగ్గరకు వెళ్లారు. జయంత్ ద్వారం తెరవడానికి ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. ఆ తలుపును తెరవడం ఎలాగో వాళ్ళెంత ఆలోచించినా ఏ ఉపాయమూ తట్టలేదు. ఏం చెయ్యాలా అని ఆలోచనల్లో మునిగిపోయి అందరూ నిరాశగా అక్కడే కూర్చుండిపోయారు. నర్మద చాలా దూరం గుర్రం మీద ప్రయాణం చేసింది. దట్టంగా చెట్లు పెరిగిన ఆ అడవి దాటి ఎడారి లాంటి స్థలంలోకి ప్రవేశించింది. దానిలో చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక చిన్న కొండ ఆమెకు కనిపించింది. అప్పటికి గుర్రం బాగా అలసిపోయింది. ఆమె కూడా అలసిపోయినట్టే. గుర్రం దిగి దానిని అక్కడే వదిలేసి ఆమె ఆ కొండ దగ్గరకు వెళ్ళింది. దానిలో ఒకే ఒక గుహ ఉంది. ఆ గుహలో బాగా చీకటిగా ఉంది. దాన్నెవరూ ఉపయోగించుకుంటున్నట్టు లేదు.
ఆ గుహ మొనలో రాతిబండ మీద కూర్చుని నర్మద శారీరకమైన అలసట తీర్చుకుంటూ ఆలోచించసాగింది. ఆ ఆలోచనలు ఆమెను వెనక్కు తీసుకువెళ్ళాయి. తాను ప్రతాప్ మంత్రవాదితో పాటు వెళ్ళిన ఆ భవనాన్ని గురించి ఆమె ఆలోచించసాగింది. ఆ భవనంలో ప్రతాప్ వగైరాలు కోపగించుకుని వెనక్కి చూడకుండా దూకేసేటంత దారుణ కృత్యం ఏం జరుగుతోందో. ఏమైనప్పటికీ ప్రతాప్ అపాయంలో చిక్కుకున్నాడో. నర్మద ముఖ్యంగా ప్రతాప్ను గురించి ఆలోచించసాగింది. అతనిని తాను 2-3 అపాయాల నుండి కాపాడింది. కానీ ఈసారి అతనిని రక్షించలేకపోయింది. ఆ భవనాన్ని గురించి తనకంతగా తెలియదు. అది ఈ మధ్యనే కొత్తగా నిర్మింపబడినట్టు మాత్రం తనకు తెలుసు. నర్మద ఆలోచనలు అకస్మాత్తుగా తెగిపోయాయి. గుర్రపు డెక్కల చప్పుడు ఎక్కడి నుంచో ఆమెకు వినిపించసాగింది. కూర్చున్న చోటు నుంచి నెమ్మదిగా లేచింది. యువతలికి వచ్చి నాలుగు ప్రక్కలా చూసింది. తాను ఎదురు చూస్తున్న వ్యక్తులు గుర్రాల మీద రావడం గమనించిన నర్మద ఆనందంగా అక్కడే నిలబడింది. ఆమె గుర్రం కొండ గుహలోంచి లేచి వచ్చిన ఆమెను చూడగానే ఒక్కసారి సకిలించింది. ఇంతలో యమదూత, దూరదర్శి గుర్రాల మీద వచ్చి అక్కడ దిగారు. నర్మద ఆ ఇద్దరినీ సంతోషంగా కొండ గుహలోకి ఆహ్వానించింది. ఆ ఇద్దరినీ అక్కడికి వచ్చి తనతో మాట్లాడవలసిందిగా ఆమె ఇది వరకు వాళ్లకు చెప్పి ఉంది. అందుకే తాను ఆ సమయానికి అక్కడకు చేరుకుంది. ముగ్గురు గుహలో రాతి బండల మీద కూర్చున్నారు. కాసేపటి వరకు మాట్లాడలేదు. ఎవరు ముందుగా మాట్లాడాలా అన్నదే వాళ్ల సమస్య. తర్వాత నర్మదా నిశ్శబ్దాన్ని చీలుస్తూ మాట్లాడింది. తాళపు చెవి మీరు తీసుకువచ్చారా? ఈ ప్రశ్న దూరదర్శిని ఉద్దేశించి ఆమె అడిగింది. స్వర్ణగ్రంథం రహస్యం కొంతవరకు దూరదర్శికి తెలుసు. ఆ గ్రంథం ఎక్కడ ఉందో అతను తెలుసుకున్నాడు. ఆ గది తాళపు చెవి అతని దగ్గర ఉంది. దానిని నర్మదకు ఇస్తానని అతను వాగ్దానం చేశాడు. ఇదంతా జరిగింది యమదూత ద్వారా. స్వర్ణగ్రంథం ఉన్న గది తాళపు చెవిని దూరదర్శి నర్మదకిచ్చేట్టు, నర్మద దూరదర్శికి ఎలాంటి ఆపద సంభవించకుండా వీలైనంత వరకు కాపాడేట్టు ఆ ఇద్దరి మధ్య సంధి కుదిర్చాడు యమదూత. ఇప్పుడు అదే సందర్భంగా వాళ్ళ ముగ్గురు అక్కడ కలుసుకున్నారు. అందుకే నర్మద తాళపు చెవి గురించి దూరదర్శిని అడిగింది. దూరదర్శి సమాధానంగా తల ఊపాడు. ఏమీ మాట్లాడలేదు. ఇంకా ఆలస్యం దేనికి, దానిని బయటకు తీయండి అన్నది నర్మద. దూరదర్శి ఎందుకో సందేహించసాగాడు. యమదూత అతని వంక ఓసారి చూసి తర్వాత నర్మదతో నెమ్మదిగా అన్నాడు, మేం కోరిన ప్రకారం మీరు చేస్తానని ప్రతిజ్ఞ చేయాలిగా. ఏం కావాలో చెప్పండి. మహారాణి సభలోని కొన్ని ముఖ్య విశేషాలు తెలుసుకోవాలని దూరదర్శికి చాలా కుతూహలంగా ఉంది. ఆ విషయంలో అతను కోరినప్పుడల్లా మీరతనికి సహాయం చేస్తానని వాగ్దానం చేయాలి. తర్వాత మందర దగ్గర నా బాపతు కాగితాలను తెచ్చి ఇస్తానని కూడా మాట ఇవ్వాలి.
అందుకు నేను సిద్ధంగానే ఉన్నాను. ముగ్గురు గుహ లోపలికి నడిచారు. లోపల ఓ మూలగా చిన్న రాతి విగ్రహం అస్పష్టంగా కనిపిస్తోంది. అది ఏ దేవతా విగ్రహమో వాళ్లకు సరిగ్గా తెలియదు. అయినా నర్మదా ఆ విగ్రహం ముందు మోకరిల్లి యమదూత చెప్పిన ప్రకారం ప్రతిజ్ఞ చేసింది. దూరదర్శి అనుమానం తొలగిపోయినట్టయింది. ఒక చిన్న పెట్టెను బయటికి తీసి నర్మదకిచ్చాడు. నర్మద ఒకసారి ఆ పెట్టెవంక పరీక్షగా చూసి దానిని దాచివేసింది. తర్వాత కాసేపు నిశ్శబ్దం. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. అనంతరం నర్మద ఆ ఇద్దరి వంక ఓసారి చూసి అంది, మీరు నరేంద్ర మహారాజుకు వాళ్ళ అనుయాయులకు సహాయం చేస్తూ ఉండాలి. వాళ్ళకెన్నడూ అపాయం తలపెట్టకూడదు. మీరెప్పుడైనా ఇందుకు వ్యతిరేకంగా చేస్తే నేను నా ప్రతిజ్ఞకు కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉండదు. అందుకేమీ సందేహం లేదు. జీవితంలో ఒకే ఒక చిన్న తప్పు చేశాను. ఆ తప్పుకు ఫలితాన్ని జీవితాంతం అనుభవిస్తున్నాను. ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాను. ఇంకా తిరిగి ఆ తప్పు చేస్తానా అన్నాడు భయంకరంగా ఉండే యమదూత దీనంగా. ఒక్క మీకే కాదు నేను ఈ సంగతి చెప్పేది, దూరదర్శికి కూడా, నర్మద అన్నది. దూరదర్శి చిరునవ్వు నవ్వాడు. ఆ చిరునవ్వులో పరిహాసం, పట్టుదల కనిపిస్తున్నాయి. నేను నరేంద్ర మహారాజుకు గాని ఆయన పుత్రులకు గాని అపాయం చేయదలుచుకుంటే ఇదివరకే చేసి ఉండేవాడిని. మహారాణి సభలో వాళ్ళు ప్రతాప్ను, జయంత్ను తమకప్పగించమని కోరారు. ప్రాణాల మీద ఆశ వదులుకొని కూడా నేను వాళ్ళ మాట వినలేదు. చంపుతామని బెదిరించినా నేను వాళ్లను లక్ష్య పెట్టలేదు, సగర్వంగా అన్నాడు దూరదర్శి. నేను కూడా అప్పట్లో నరేంద్ర మహారాజాదులకు వీలైనంత సహాయమే చేశాను తప్ప అపకారం తలపెట్టలేదు. ముఖ్యంగా వాళ్లను చిత్రగృహంలోంచి విడిపించాను అన్నాడు తిరిగి యమదూత. ప్రస్తుతం వాళ్ళిప్పుడెక్కడున్నారో? ప్రతాప్ మాత్రం అపాయంలో చిక్కుకొని ఉన్నాడో. అతనిని కాపాడడానికి నేను వెళ్ళాలి అన్నది నర్మద. ప్రతాప్ ఎక్కడ ఉన్నాడు? యమదూత ప్రశ్నించాడు. మహారాణి చేతుల్లో చిక్కి ఉంటాడు. ఆమె ఏ భూగృహంలోనో అతనిని బంధిస్తుందని నా అనుమానం. ఈ విచిత్ర గృహాల రహస్యాలన్నీ నాకు తెలుసుగా. ఇప్పుడే వెళ్ళి ప్రతాప్ను నేను విడిపించాలి అని నర్మద సమాధానం ఇచ్చింది. అయితే నేను మహారాజాదులు ఎక్కడున్నది తెలుసుకుని వాళ్ళకేదైనా సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను అన్నాడు యమదూత. నర్మద దూరదర్శి వంక మీరేం చేస్తారన్నట్టు చూసింది. భవానీని ఒకసారి చూడాలని నాకు చాలా కుతూహలంగా ఉంది. అవసరమైతే మహారాణి మయసభను మరోసారి దర్శిస్తాను అన్నాడు దూరదర్శి. నర్మద నవ్వింది. ఇంకా భవానీ మీద మోహం మీకు తొలగిపోలేదన్నమాట. దూరదర్శి ఆ మాట విననట్టుగా అడిగాడు. భవానీ ఎవరో చెప్పగలరా? తప్పకుండా చెబుతాను. ఆమె మహారాణి చిన్న చెల్లెలు. దూరదర్శి ఆశ్చర్యంగా నర్మద కేసి చూశాడు. తన ఊళ్ళో తనతో పాటు తిరిగి పెరిగినట్టున్న భవానీ మహారాణి చిన్న చెల్లెలా? కాసేపటి వరకు ఆ ఆశ్చర్యంలోనే అతను మునిగిపోయాడు. అయితే మహారాణి పేరేమిటి? చివరికి దూరదర్శి అడిగాడు. మహామాయ.
ఆమె రెండో చెల్లెలెవరు? నర్మద ఒకసారి తనలో తాను నవ్వుకుంది. యమదూత వంక విచిత్రంగా చూసిన తర్వాత నెమ్మదిగా అంది, ఇంకా మీకు ఈ సంగతి కూడా తెలియదన్నమాట. విచిత్రంగానే ఉంది. మహారాణి మహామాయ నా అక్క, భవానీ నా చెల్లెలో. ఈ మాట వినగానే దూరదర్శికి అంతులేని ఆశ్చర్యం కలిగింది. ఆ ఆశ్చర్యంలో అతని నోట మాట పిగిలి రాలేదు. సరే, నేను వెళ్ళాలి, చాలా పనులున్నాయి. మీలో ఎవరైనా సరే నన్ను కలుసుకోదలుచుకుంటే ఈ గుహ దగ్గరకు రండి. రోజుకొకసారైనా నేనిక్కడికి వచ్చి చూసిపోతుంటాను అన్నది నర్మద. వెంటనే గుహలోంచి బయటికి వచ్చి తన గుర్రాన్ని పిలిచింది. ఏం చెయ్యడానికి తోచక దిగాలుగా కూర్చున్నారు మహారాజు, మంత్రి, జయంత్ వగైరాలు. నేపాళీ కాళీని వెంటబెట్టుకుని ఆ భవనం చుట్టూ ఒకసారి తిరిగి రావడానికి బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ కాళీ అడిగింది, ప్రతాప్ గారి పరిస్థితి ఎలా ఉంది? నిజంగా ఆయన చనిపోయినట్టేనా? నేపాళీ వెంటనే జవాబివ్వలేదు. తర్వాత గాద్గదికంగా ఇలా అన్నాడు, నేను ఏదీ తేల్చుకోలేకుండా ఉన్నాను. పెట్టెలో ఆయన పడుకుని ఉన్న పరిస్థితిని బట్టి చూస్తే స్పృహ తప్పి ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ నాడికి చలనం లేదు. ఈ పరిస్థితిలో చనిపోయినట్టే అనుకోవాలి. కానీ చనిపోతే మొహంలో ఆ కళ ఉండదు. చివరికి ఇదంతా అయోమయంగా ఉంది నాకు. కాళీ నేపాలి వంక చూసింది విచారంగా. చివరికి ఆయనను మనమిద్దరమే ముందుగా చూడడం తటస్థించింది. అందుకనే లోలోపల మదన పడుతూ బయటికి సంగతి చెప్పలేక బాధపడుతున్నాం. అంతేకాదు, మనకు ముఖ్యంగా కావలసిన వాళ్ళు ముగ్గురు ఇక్కడే ఉన్నారు. మనిద్దరం బాహాటంగా ఈ భవనంలో ప్రవేశించి వాళ్ల భటులను సంహరించడం వల్లనే ఈ అపాయ పరిస్థితి ఏర్పడింది. అలా కాకుండా మనం మాయోపాయంతోనే మన పనిని నెరవేర్చుకుంటే చాలా బాగుండేది. మనం చేసిన పొరపాటుకు నేనిప్పుడు విచారిస్తున్నాను అన్నాడు నేపాళి కాళీ మాటలు విన్న తర్వాత. అప్పటికి ఆ ఇద్దరు భవనం వెనుక వైపుకు చేరుకున్నారు. అటూ ఇటూ చూసి ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంతలో ఒక చిన్న పిలుపు వాళ్లకు వినిపించింది. ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు. ఆ పిలుపు ఎటు నుంచి వినిపించింది వాళ్లకు స్పష్టంగా తెలియలేదు. దిక్కులు చూస్తుండగా మళ్ళీ అదే పిలుపు వినిపించింది. ఈసారి నేపాళి ఆ ధ్వని ఎటు నుంచి వస్తున్నది గమనించాడు. కానీ ఆ ప్రక్క ఎవరూ లేరు. భూగృహం గోడ తప్ప అటు మరింకేమీ కనిపించలేదు. నేపాళి పరీక్షగా ఆ గోడ కేసి చూశాడు. గోడకు నిలువెత్తున ఒక చిన్న రంధ్రం అతనికి కనిపించింది. పరీక్షగా చూస్తే ఆ రంధ్రంలోంచి ఒక కన్ను అతనికి కనిపించసాగింది. నేపాళి వెంటనే ఆ గోడ దగ్గరకు వెళ్ళాడు. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తూ నేపాళితో పాటు కాళీ కూడా అటు వెళ్ళింది. ఎవరా ప్రక్క? నేపాళి గోడ దగ్గరకు వెళ్ళి ఆ రంధ్రంలో నుంచి అటు ప్రక్కకు చూస్తూ ప్రశ్నించాడు.
ఎవరైతేనే ఆ సంగతి నీకనవసరం. కానీ నేను చెప్పే సంగతి విను. నా మాటగా మీ మహారాజు గారితో ఇలా చెప్పు. ఈ భూగృహం ప్రధాన ద్వారాన్ని నేను తెరుస్తున్నాను. ఒక అరగంట వరకు దానిని అలా తెరిచి ఉంచుతాను. ఈ లోపల మీరు మీ బలగంతో భూగృహంలో ఎక్కడైనా తిరగవచ్చు. అరగంట దాటిన తర్వాత మాత్రం ప్రధాన ద్వారం తిరిగి మూసివేయబడుతుంది. అవతలి వైపు నుంచి వినిపించింది. నేపాళీ ఆనందాన్ని ఆపుకోలేక ఎగిరి గంతు వేశాడు. ఒక్క పరుగులో మహారాజాదులున్న చోటుకి వెళ్ళాడు. ప్రధాన ద్వారాన్ని నెట్టి చూశాడు. తలుపులు తెరుచుకున్నాయి. అందరూ ఆనందంగా అటుకేసి చూశారు. ఎలా విడిపోయాయి తలుపులు? ఆనందం పట్టలేక జయంత్ నేపాలిని అడిగాడు. ఏదో అజ్ఞాత శక్తి మనకు సహాయం చేస్తోంది అంటూ నేపాళీ జరిగిందంతా వాళ్లకు వివరించి చెప్పాడు. అరగంట గడువు మాత్రం ఉందన్నమాట. అయితే ఆలస్యం చేయకండి మహామంత్రి అన్నాడు. అందరూ భూగృహంలోకి ప్రవేశించారు. నేపాళీ తిన్నగా ఆ పెట్టె ఉన్న గదివైపుకు దారితీశాడు. మిగిలిన అందరూ అతనిని అనుసరించారు. మొదట ఉన్న నాలుగైదు గదులను దాటి చివరి గదిలోకి ప్రవేశించారు. నేపాళీ తలుపు త్రోసి ఆ గదిలోకి ఆతృతగా చూశాడు. కానీ ఆ గదిలో ఎవరూ లేరు. అంతటా నిశ్శబ్దంగా ఉంది. అక్కడ ఉండవలసిన పెట్టె లేదు. దాని ప్రక్క కూర్చుని ఉండాల్సిన లావణ్య కూడా లేదు. నేపాళీ పిచ్చివాడిలా అలాగే నిలబడిపోయాడు. ఏమిటలా నిలబడ్డావు? ప్రతాప్ ఎక్కడా? లావణ్య, కిరణ్మయి ఎక్కడ ఉన్నారు? మహారాజు ప్రశ్నించాడు నేపాళిని. పెట్టె ఇక్కడే ఉండాలి. ఏమైందో తెలియదు. లావణ్య కూడా కనిపించడం లేదు. అంతా విచిత్రంగా ఉంది అన్నాడు నేపాళి. మహామంత్రి కాళీ విడివిడిగా బయలుదేరి భూగృహంలోని గదులన్నీ గబగబా వెతకనారంభించారు. ప్రతాప్ కనిపిస్తాడన్న మహారాజు ఆశ నిరాశ అయింది. జయంత్ మనస్సు లావణ్య కనిపించకపోవడంతో మరింత బాధపడసాగింది. కిరణ్మయి ఆ గదిలో ఉందో లేదో చూడడానికి వెళ్ళింది కాళీ. నేపాళీ గది మధ్యగా ఉన్న సింహపు తల వంక చూశాడు. అది యథాస్థానంలో ఉంది. దానిని తిరిగి అక్కడికి చేర్చిందెవరో నేపాళికి తెలియలేదు. ప్రక్కనే ఉన్న జయంత్ సహాయంతో అతను ఆ సింహపు తలను మళ్లీ ప్రక్కకు నెట్టాడు. మహారాజును జయంత్ను అక్కడే ఉండమని చెప్పి తాను ఒంటరిగా సొరంగంలోకి వెళ్ళాడు. ఏ గదిలోనూ తంత్రవహికి ఎవరూ కనిపించలేదు. కిరణ్మయి కూడా ఆ గదిలో కనిపించకపోవడంతో కాళీ నిరాశగా వెనక్కి తిరిగి వచ్చింది. అందరూ మళ్లీ మహారాజు ఉన్న గదిలోకి వచ్చారు. సొరంగంలోకి వెళ్ళిన నేపాళీ ఎంతకీ తిరిగి రాలేదు. భూగృహంలో తాము ఉండవలసిన సమయం క్రమంగా గడిచిపోతోంది. నేపాళీ చాలాసేపటి వరకు తిరిగి రాకపోవడంతో తాను సొరంగ మార్గంలో వెళ్ళి ఏం జరుగుతుందో చూడాలనిపించింది జయంత్కు. ఒంటరిగా సొరంగ మార్గంలో వెళ్తానన్న జయంత్కు కాళీని కూడా తోడుగా పంపాడు మహామంత్రి. ఇద్దరూ మెట్లు దిగుతూ క్రిందకి వెళ్ళిపోయారు. నరేంద్ర మహారాజు తంత్రవహి ఆ గదిలో చూస్తూ నిలబడ్డారు.
వాళ్ళిద్దరూ కూడా మళ్ళీ తిరిగి రాలేదు. వెళ్ళిన వాళ్ళకేదైనా అపాయం సంభవించిందేమోనని ఇద్దరూ భయపడ్డారు. మనం కూడా వెళ్దాం అన్నాడు మహారాజు. కానీ ఇంతలో వెనక నుంచి ఏవో మాటలు వినిపించాయి. అవి ఎక్కడి నుంచి వినిపిస్తున్నాయో మాత్రం వాళ్లకు తెలియలేదు. ఎంత పరిశీలించి చూసినా, మహారాజా, ఆ సొరంగ మార్గంలో వెళ్లడం శ్రేయస్కరం కాదు. వెళ్ళిన వాళ్ళు శత్రువుల చేతిలో చిక్కారు. మీరు వెంటనే వెనక్కి వెళ్ళిపోండి. లేకపోతే ప్రధాన ద్వారం మూసివేయబడుతుంది. మీరిక్కడే చిక్కుబడిపోతారు. రాజకుమారులను గురించి మీరు విచారించకండి. నేను మీ శ్రేయోభిలాషిని. వాళ్ళను కాపాడడానికి నేను శాయశక్తులా ప్రయత్నిస్తాను. మీరు వెనక్కి వచ్చి తిన్నగా రాయదుర్గం వెళ్ళిపోవడం మంచిది. మహారాజు ఈ మాటలన్నీ శ్రద్ధగా విన్నాడు. కానీ ఇవి నిజమైన మాటలో, తమనెవరైనా మోసగించడానికన్న మాటలో అని ఆయనకు అనుమానం కలిగింది. మహామంత్రి వంక మౌనంగా చూశాడు. తంత్రవహి ఒక్క నిమిషం ఆలోచించాడు. తర్వాత మహారాజు వంక తిరిగి అన్నాడు, ఎలాగైనా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. లేకపోతే మరీ అపాయకర పరిస్థితి సంభవించవచ్చు. మనం బయటకు వెళ్ళి రాజకుమారులను అన్వేషించడానికి సమర్థులైన గూఢాచారులను పంపుదాం. ఇంతకు ఈ భూగృహంలో దాగి మనకి మాటలు చెబుతున్నది మనకు శత్రువులంటారా, మిత్రులంటారా? మహారాజు సందేహంగా అడిగాడు. ఆ సంగతి నేను మాత్రం ఎలా చెప్పగలను? తంత్రవహి వెనక్కి అడుగు వేసి అన్నాడు. ఇద్దరూ వెనక్కి తిరిగి ప్రధాన ద్వారం గుండా బయటకు వచ్చేశారు. వచ్చిన పని జరగకపోగా మిగిలిన వాళ్లను కూడా శత్రువులకు అప్పగించి వెళ్తున్నందుకు మహారాజు చాలా బాధపడసాగాడు. మంత్రి కూడా ముందేం చెయ్యాలో అని గాఢంగా ఆలోచించనారంభించాడు. కానీ అతనేం చేయగలడు? గూఢాచారుల పనికి తాను పనికిరాడు. మంత్రవాది ఏమైంది తెలియలేదు. అతనెక్కడ చిక్కుకుపోయింది కూడా తెలుసుకోవడం కష్టం. ఇక మిగిలిన నేపాళీ, కాళీ భూగృహంలో చిక్కుకుపోయారు. అంతా అగమ్యగోచరంగా ఉంది. ఎటు చూసినా దారి కనిపించడం లేదు. రాజకుమారులను ఎలా వెదికించడమో, ఎక్కడని వెదికించడమో మహామంత్రికి అర్థం కావడం లేదు. మహారాజుకెంతో కొంత ధైర్యం చెప్పగలిగాడు. కానీ తనకు మాత్రం ధైర్యం చాలడం లేదు. బయటికి వచ్చిన తర్వాత మహారాజు అడిగాడు, ఇప్పుడు మనం ఏం చేద్దామంటారు? రాయదుర్గానికో మన రాజ్యానికో వెళ్ళిపోదాం అన్నాడు తంత్రవహి. మహారాజుకు వయసు మీరింది. ఆయన ఈ ఆవేదనల మధ్య కుమిలిపోతూ ఇక్కడ ఉండడం కంటే ఎక్కడికైనా వెళ్ళి నిర్మలంగా విశ్రాంతి తీసుకోవడం మంచిదని మంత్రి భావించాడు. మరి రాజకుమారుల సంగతి? మహారాజు బాధగా అన్నాడు. ఆ సంగతి నేను చూసుకుంటానుగా, మీరు నిశ్చింతగా ఉండండి. ఆ బాధ్యతంతా నా మీద పెట్టేసేయండి మంత్రి సమాధానమిచ్చాడు. మనస్సు వికలమైన పరిస్థితులలో భారాన్నంతటినీ మహామంత్రి మీద వదలడం నరేంద్ర మహారాజుకు అలవాటే. అందుచేత ఇంకేమీ ఆలోచించకుండా రాజకుమారుల రక్షణ బాధ్యతనంతా తంత్రవహి మీద వదలడానికే ఆయన నిశ్చయించుకున్నాడు. సరే, మన రాజ్యం వెళ్ళిపోదాం. అక్కడి నుంచి బయలుదేరి వచ్చి చాలా కాలమైంది కూడా.
మన వాళ్ళంతా ఎలా ఉన్నారో అన్నాడు. వెంటనే ఇద్దరూ ప్రహారీ గోడ దాటి తమ గుర్రాల దగ్గరకు వచ్చారు. ఎటువంటి రాజ్యకాంక్ష గాని అధికార వాంఛ గాని లేని తమను ఇతరులు ఎందుకిన్ని బాధలు పెడుతున్నారో నరేంద్ర మహారాజుకు అర్థం కాలేదు. ఒక్కోసారి ఈ కష్టాలన్నీ తలుచుకుంటుంటే రాజ్యం వదిలి సన్యాసం పుచ్చుకోవాలనిపిస్తుంటుంది ఆయనకు. అనేక విధాలుగా ఆలోచిస్తూ మహారాజు తన గుర్రాన్ని ఆరోహించాడు. తంత్రవహి కూడా అశ్వారోహణం చేశాడు. ఇద్దరూ నెమ్మదిగా ముందుకు సాగారు. ముందుకు శరీరాలు వెళ్తున్నా వాళ్ళ మనసులు మాత్రం వెనుకే ఉండిపోయాయి. అప్పటికి క్రమంగా చీకటి పడింది. అయితే ఆ చీకటి ఎక్కువసేపు ఉండకముందే అర్ధచంద్రుడు ఆకాశరంగంలోకి ప్రవేశించాడు. వెన్నెల ప్రపంచాన్నంతటినీ ఆవరించి అందరినీ ఆహ్లాదపరుస్తోంది. ఆ వెన్నెలలో గుర్రాలు దారి కోసం తడుముకోకుండా ముందుకు సాగిపోతున్నాయి. మహారాజు గాని మహామంత్రి గాని ఎవరూ మాట్లాడడం లేదు. ఇద్దరూ మౌనంగా ఉన్నారు. ఎవరి ఆలోచనలు వాళ్లను సతమతం చేస్తున్నాయి. ఆ ఆలోచనల మధ్య వాళ్ళకింకే విషయాలు తోచడం లేదు. మబ్బులు లేకుండా ఆకాశం స్వచ్ఛంగా ఉంది. బాలసూర్యుడు తన లేత కిరణాలను ప్రపంచం మీద ప్రసరింపజేస్తున్నాడు. ఈ సమయంలో అడవుల్లో సైతం పచ్చని చెట్ల మధ్యగా తిరగడం ఎవరికైనా ఆనందకరంగానే ఉంటుంది. కొండల మీద నుంచి క్రిందకి గలగలలు చేస్తూ ప్రవహిస్తున్న వాగులు, వాగుల మధ్యగా నిశ్చలంగా నిలబడిన కొండరాళ్ళు ఒకదానినొకటి ఒరచుకుంటూ శత్రుత్వంలోనే మైత్రిని నెరుపుతున్నాయి. ఆ దృశ్యాన్ని చూడడానికి ఎవరి మనస్సు తహతహలాడదు? యమదూత ఒక సెలయేటి ఒడ్డున కూర్చుని ఆనందంగా దాని వంక చూస్తూ ఒడ్డున ఉన్న చిన్న రాళ్లను దానిలోకి విసురుతున్నాడు. మామూలు మనుషులకు భయాన్ని కలిగించే వ్యక్తి సైతం ప్రకృతి సౌందర్యానికి తలొగ్గక తప్పదు. ప్రకృతి ముందు ఆకారాల ప్రసక్తి లేదు. దానికి లోబడేది మనస్సులు మాత్రమే. యమదూత మనస్సు కూడా చాలా సరళమైందిగా కనిపిస్తోంది. గడిచిన తన జీవితమంతా అతని మనస్సులో మెదిలింది. విచిత్రంగా ఉంటుంది తన జీవితం. ఎన్నో వింతలు విశేషాలు తన జీవితంలో ఉన్నాయి. ఇంతవరకు దేశం ఎరుగని అనేక ప్రముఖ సంఘటనలు తానెరుగును. ఎప్పుడో ఒకప్పుడు అందరూ ఆ సంఘటనలు తెలుసుకోవాల్సిందే. అందుకే తాను తన జీవిత చరిత్ర వ్రాసుకున్నాడు. కానీ ఆ కాగితాలన్నీ ఇప్పుడు తన దగ్గర లేవు. ఇప్పుడు అసలు తాను బ్రతికి ఉన్నా చచ్చిపోయినట్టే లెక్క. దేశమంతా తనను చనిపోయినట్టుగానే ఎంచుతోంది. తన జీవితంలో మధుర విషాద సంఘటనలు తలుచుకుంటూ యమదూత అప్రయత్నంగానే ఒక్కొక్క రాతిని నీళ్లలోనికి విసురుతున్నాడు. రాళ్ళు నీళ్లల్లో పడినప్పటి శబ్దం తప్ప వేరే శబ్దం ఏమీ వినిపించడం లేదు. ఆ చుట్టుప్రక్కల ఎవరూ లేరు కూడా. కొండల మధ్యగా ప్రవహిస్తున్న ఆ సెలయేటి ఒడ్డున ఏకాంతంగా కూర్చుని గడిచిపోయిన తన జీవితంలోని సంఘటనలను తలుచుకుంటూ యమదూత ఆనందాన్ని, విచారాన్ని, తన్మయతను కూడా అనుభవిస్తున్నాడు. అకస్మాత్తుగా నీళ్లల్లో ఏదో పెద్ద రాతిబండ పడిన శబ్దం వినిపించింది యమదూతకి.
గత స్మృతుల్లోంచి మేలుకొని కళ్ళెత్తి సెలయేటి వంక ఓసారి చూశాడు. తర్వాత సెలయేటి అవతలి గట్టు వైపు అతని దృష్టి మరలింది. యమదూత ఆశ్చర్యంగా ఆ వైపు చూస్తూ ఉండిపోయాడు. అతని కళ్ళు మూతలు పడడం లేదు. కనురెప్పలు కాసేపు అల్లల్లాడి ఆగిపోయాయి. మందర! అప్రయత్నంగా అతని నోటి వెంట ఈ మాట వెలువడింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.